దేశంలోని అతిపెద్ద విమానయాన సంస్థ ఇండిగో సేవల్లో కొన్ని రోజులుగా తీవ్రమైన అంతరాయం ఏర్పడుతోంది. నాలుగు రోజులుగా కొనసాగుతున్న సంక్షోభం వల్ల దేశవ్యాప్తంగా వందలాది విమానాలు రద్దు అవడంతో ప్రయాణికులు తీవ్ర ఇబ్బందులు ఎదుర్కొంటున్నారు. దీనిపై ఉన్నత స్థాయి విచారణ చేపట్టాలని నిర్ణయించినట్టు పౌర విమానయాన శాఖ ఓ ప్రకటనలో తెలిపింది. ప్రయాణికుల కోసం ప్రత్యేక కంట్రోల్ రూమ్ కూడా ఏర్పాటు చేసింది. వివరాలు చూద్దాం. ఇండిగో విమాన సేవల్లో ప్రతిష్టంభన కొనసాగుతోంది. గత నాలుగు రోజులుగా ఇండిగో సంస్థకు చెందిన వందలాది విమాన ప్రయాణాలు రద్దు కాగా మరికొన్ని ఆలస్యంగా నడిచాయి. దీంతో ముందుగానే టికెట్లు బుక్ చేసుకున్న ప్రయాణికులు గంటల తరబడి విమానాశ్రయాల్లోనే వేచి ఉన్నారు. ప్రయాణికులు ఎక్కాల్సిన విమానం వస్తుందో రాదో తెలియని గందరగోళ పరిస్థితులు నెలకొన్నాయి. మరోవైపు ఢిల్లీతో సహా పలు విమానాశ్రయాల్లో వేలాది బ్యాగులు టెర్మినల్లో పేరుకుపోయాయి. దాదాపు పన్నెండు గంటలకు పైగా విమానాశ్రయంలోనే ఎదురు చూస్తున్నామంటూ ప్రయాణికులు వాపోయారు. ప్రతి గంట గంటకు సమయాన్ని పెంచుకుంటూ పోతున్నారని, ఖచ్చితంగా విమానం ఎప్పుడు వస్తుందో సిబ్బంది కూడా చెప్పలేకపోతున్నారని ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. హైదరాబాద్, చెన్నై, గోవా విమానాశ్రయాల్లో కూడా గందరగోళ పరిస్థితులు కొనసాగుతున్నాయి. శంషాబాద్ విమానాశ్రయం నుంచి వెళ్లాల్సిన ప్రయాణికులు దాదాపుగా నిన్నటి నుంచి ఎదురు చూస్తున్నారు. నిన్నటి వరకు ఒక్క శంషాబాద్ విమానాశ్రయం నుంచే వందకు పైగా ఇండిగో విమానాలు రద్దయ్యాయి. దీంతో వందలాది మంది ప్రయాణికులు పడిగాపులు కాస్తూ కనిపించారు. మరికొందరు ప్రయాణాలు రద్దు చేసుకుని వెళ్లిపోతున్నారు. ప్రయాణికులు సిబ్బందితో వాగ్వాదానికి దిగుతూ ఉండడంతో వారిని నియంత్రించడానికి అదనపు భద్రతా సిబ్బందిని నియమించారు. గోవాలో ప్రయాణికులకు సిబ్బందికి మధ్య వాగ్వాదం జరగడంతో కాసేపు ఉద్రిక్త పరిస్థితి నెలకొంది. దీంతో పోలీసులు రంగంలోకి దిగి పరిస్థితిని నియంత్రించారు. వివిధ విమానాశ్రయాల్లో శుక్రవారం కూడా నాలుగు వందలకు పైగా విమానాలు రద్దయ్యాయి. ఢిల్లీ విమానాశ్రయంలో రెండు వందల ఇరవైకి పైగా విమానాలు రద్దు కాగా ముంబైలో నూట పద్దెనిమిది విమానాలు, బెంగళూరులో వంద, హైదరాబాద్లో డెబ్బై ఐదు, కోల్కతాలో ముప్పై ఐదు, చెన్నైలో ఇరవై ఆరు, గోవాలో పదకొండు ఇండిగో విమానాలు రద్దయినట్లు డీజీసీఏ ప్రకటించింది. విశాఖపట్నం విమానాశ్రయంలో నలభై తొమ్మిది డిపార్చర్లు, నలభై మూడు అరైవల్స్ రద్దు కాగా పూణే విమానాశ్రయం నుంచి పదహారు అరైవల్స్, పదహారు డిపార్చర్లు రద్దు చేసినట్టు ప్రకటించింది. పూణేలో పార్కింగ్ బేలు ఇండిగో విమానాలతో నిండిపోవడంతో ఇతర ఎయిర్లైన్స్ విమానాల పార్కింగ్కు ఇబ్బంది కలుగుతోంది. ఇండిగో మినహా మిగతా సంస్థల విమానాలు యథావిధిగానే కార్యకలాపాలు కొనసాగిస్తున్నాయి. అయితే ఇండిగో విమానాలే రద్దు కావడంపై రకరకాల కారణాలు వినిపిస్తున్నాయి. ఫ్లైట్ డ్యూటీ టైం లిమిటేషన్స్ నూతన దశ అమల్లో వచ్చిన మార్పులకు అనుగుణంగా ఇండిగో సంస్థ అదనపు సిబ్బందిని నియమించుకోకపోవడం ప్రధాన కారణంగా చెబుతున్నారు. ఫలితంగా పైలట్ల కొరతతో ఆ సంస్థ విమాన ప్రయాణాలు రద్దు చేయాల్సి వస్తోందంటున్నారు. మరోవైపు ఇండిగో సంస్థకు చెందిన క్రూ ప్లానింగ్లో లోపాలు కూడా స్పష్టంగా కనిపిస్తున్నాయని, సిబ్బంది కొరత కూడా ఉన్నట్టు తేలిందని డీజీసీఏ తెలిపింది. ఇండిగో విమాన సర్వీసుల సంక్షోభంతో వేలాది మంది ప్రయాణికులు అవస్థలు పడుతున్న నేపథ్యంలో Director General of Civil Aviation కీలక నిర్ణయం తీసుకుంది. పైలట్ల విధులకు సంబంధించి ఇండిగోకు ఊరట కల్పించేలా నిబంధనలు కాస్త సడలించింది. పైలట్ల వీక్లీ రెస్ట్ నిబంధనల్లో మార్పులు చేసింది. ఈ మేరకు శుక్రవారం ప్రకటన విడుదల చేసింది. తమ సంస్థకు చెందిన విమాన ప్రయాణాలు రద్దు కావడం ఆలస్యం అవుతూ ఉండడంపై ఇండిగో స్పందించింది. ప్రయాణికులకు కలుగుతున్న అసౌకర్యానికి క్షమాపణలు కోరింది. ప్రయాణికులకు మెరుగైన సేవలు అందించలేకపోయామని సంస్థ సీఈఓ పీటర్ ఎల్బర్స్ విచారం వ్యక్తం చేశారు. వచ్చే ఏడాది ఫిబ్రవరి పది వరకు ఇండిగో విమాన ప్రయాణాలు సాధారణ స్థితికి చేరుకోలేవని ఓ ప్రకటనలో తెలిపింది. మరోవైపు ఈ నెల ఎనిమిదో తేదీ నుంచి విమానాల సంఖ్యను కూడా తగ్గించనున్నట్టు తెలిపింది. ఇండిగో విమానాలు రద్దవుతూ ఉండడంతో మిగతా విమానాలను ఆశ్రయిస్తున్న ప్రయాణికుల సంఖ్య ఒక్కసారిగా పెరిగింది. దీంతో టికెట్ల ధరలు ఆకాశాన్ని అంటున్నాయని ప్రయాణికులు వాపోతున్నారు. ఇప్పటికైనా కేంద్ర ప్రభుత్వం జోక్యం చేసుకుని టికెట్ల ధరలు అందుబాటులో ఉండేలా చూడాలని కోరుతున్నారు. Bureau report, Doordarshan news.